జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశిలో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి వ్యక్తులారా మీరు ఈ నెల డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గోచార గృహస్మతులను బట్టి ఎలా ఉన్నాయి అని చెప్పి తెలుసుకుంటే సూర్యుడు పన్నెండవ స్థానంలో కుజుడు పదవ స్థానంలో బుధుడు పన్నెండవ స్థానంలో గురుడు రాశి అధిపతిగా శుక్రుడు పదకొండవ స్థానంలో శని యొక్క మూడవ స్థానంలో అనుకుంటున్నాడు రాహు నాలుగో స్థానంలో కేతు పదవ స్థానంలో ఉన్నారు స్వామివారికి మీకు ఇక్కడ ఏం జరుగుతుందంటే శని అర్ధాష్టమ శనిగా ఉన్నారు మీకు నాలుగు మీద కూర్చున్నారు శని భగవానుడు అర్ధాష్టమంలో కాస్త జాగ్రత్తగా ఉన్న ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త మీ పనిలో కాస్త ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగులకి వచ్చేటప్పటికీ పని వేగంగా అథారిటీ పెరుగుతుంది సుపీరియర్ సపోర్ట్ జరుగుతుంది అదే సమయంలో హైడెన్ ఇష్యూస్ మిస్టేక్స్ అన్నసరీ టెన్షన్స్ కూడా వచ్చే ఉన్నాయి జాగ్రత్త కొన్ని కోవర్కర్స్తో మిస్అండర్స్టాండింగ్ కూడా వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి మీ మాట పట్టింపు వల్ల జాగ్రత్త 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 పదకొండుసార్లు క్యాష్ ఫ్లో ఉంటుంది వ్యాపారులకి కొత్త ఆపర్చునిటీస్ వస్తుంది డిజిటల్ ఆన్లైన్ బిజినెస్కి మంచి సమయం మంత్ ఎండ్ కలెక్షన్స్ బాగా ఉంటుంది అదే సమయంలో పర్మిషన్స్ షాపు ల్యాండ్ విషయంలో జాగ్రత్త డిసిషన్ తడబడతాయి మొదటి పక్షంలో సేల్స్ కాస్త స్లోగా ఉంటుంది ఆర్థికంగా తీసుకుంటే మంచి ఇన్ఫ్లో ఉంటుంది గత కూడా తిరిగి వస్తుంది అదనపు ఇన్కమ్ ప్రాపర్టీ రెంట్ లాంటిది పెరిగే అవకాశాలు ఉంటుంది ఖర్చులు హెల్త్ ట్రావెల్ పరంగా ఎక్కువ ఉంటుంది లగ్జరీపై కూడా ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త పడండి ఇంకా రియల్ ఎస్టేట్ విషయంలో మిశ్రమంగా ఉందని కూడా చెప్పచ్చు అమ్మకాలు ప్రేవకే వాళ్ళు ఉండకపోవచ్చు రెంట్ అవకాశాలు ఉన్నాయి ప్రాపర్టీ వాల్యూస్ పెరిగే అవకాశాలున్నాయి డాక్యుమెంటేషన్లో ఉన్న మిస్టేక్స్ అన్ని కూడా కరెక్ట్గా చేసుకోండి కాన్సన్ట్రేషన్స్ వేయండి దాని మీద బాగా రిపేర్ ఇంటి మీద రిపేర్ మరమ్మతులు చేసే అవకాశాలు బాగున్నాయి ఇంకా స్వయం ఉపాధి వారికి మంచి ఇన్కమ్ వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి షాపు సర్వీస్ రిలేటెడ్ వర్క్స్ బాగుంటుందని కూడా చెప్పొచ్చు కొత్త కస్టమర్లు పెరిగే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పు ఇంకా విద్యార్థుల విషయంలోకి వచ్చేటప్పటికి మెమరీ పవర్ పెరుగుతుంది కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది ఎగ్జామ్లో మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి ఫారిన్ స్టడీస్కి ప్లాన్ చేసే అవకాశాలు ఉన్నాయి ఫస్ట్ వీక్ కాస్త గా ఉంటుంది ఆన్లైన్ కొంచెం తగ్గించుకోండి అడిక్షన్ అనేది తగ్గించుకోండి పిల్లలు విదేశీగా డాక్యుమెంట్స్ బాగా మూవ్ అవుతాయి అబ్రాడ్ జాబ్ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది మంత్ లో క్లారిటీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఫస్ట్ టెన్ డేస్ బాగా డిలే ఉంటుంది ట్రావెల్ ఖర్చులు పెరిగే ఉన్నాయి సంతకాలు పెట్టేటప్పుడు ఒక డాక్యుమెంట్స్ పెట్టేటప్పుడు ఒకసారికి రెండుసారి మీ అడ్వకేట్తోనో మీ ఆడిటర్తోనో కూర్చొని మాట్లాడి చెక్ చేసుకొని సంతకాలు పెట్టండి మీ యొక్క స్వయం తెలివితో పెట్టకండి ఎందుకంటే మీకు అర్ధాష్టమ శని నడుస్తుంది ప్రేమికులైతే చాలా సౌమ్యంగా ఉండాలి ఒకరి పట్ల ఒకరు నమ్మకంతో ఉండాలి రిలేషన్లో డీప్ కాన్సల్ట్రేషన్ ఉండాలి పార్ట్నర్స్ నుండి ఒకరి మీద ఒక విశ్వాసం అనేది పెరగాలి స్మాల్ యొక్క మిస్అండర్స్టాండింగ్ వల్ల మీలో పెరిగి విడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి జాగ్రత్త దంపతులు ఎప్పుడు కూడా చిన్న చిన్న గొడవలు ఉన్నప్పుడు దాన్ని ఓవర్కమ్ చేయండి అన్ని రకాలుగా బాగుంటారు సెకండ్ హాఫ్లో చాలా బాగుంటారు అని కూడా చెప్పచ్చు ఇన్లాస్ ద్వారా కానీ లేదా ఫ్రెండ్స్ ద్వారా కానీ ఇంకా థర్డ్ పర్సన్ యొక్క ఇన్వాల్వ్మెంట్ వల్ల ఇంట్లో కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశం అవకాశాలున్నాయి కొంచెం అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి ఇంకా సంతానం విషయంలో పిల్లల యొక్క ఆరోగ్యం మెరుగ్గా ఉంటుందని కూడా చెప్పచ్చు పిల్లల యొక్క చదువు కూడా ప్రోగ్రెస్గా ఉంటుంది సెకండ్ హాఫ్ ఫేవరబుల్ గా ఉంటుందని కూడా చెప్పచ్చు అని కూడా చెప్పచ్చు ఇంకా ఆరోగ్యం పట్ల కంటి చూపుకి సంబంధించి స్ట్రెస్ ఉంటుంది స్టమక్ ఇష్యూస్ వచ్చే కూడా అవకాశాలు బాగున్నాయి కొంచెం జాగ్రత్త యాత్రలో ప్రయాణాల్లో కాస్త జాగ్రత్తగా ఆహారాలు చూసుకోండి ఆహారం యొక్క ఇది అయ్యే అవకాశాలు ఇబ్బంది అవుతున్నాయి చిన్న చిన్న ఇంజరీస్ కూడా అయ్యే ఉన్నాయి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త ఫోన్స్ అవాయిడ్ చేయడానికి మంచిది ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఎందుకంటే అర్ధాష్టమ శని నడుస్తుంది చిన్న చిన్న గాయాలు తప్పదు జాగ్రత్త పడండి ఆర్థికంగా ఎవరికి అప్పుడు ఇవ్వకండి షూరిటీ సంతకాలు పెట్టకండి మళ్ళీ చెప్తున్నాను ఈ నెల జాగ్రత్తగా ఉండాలి శని భగవాన్ని ప్రార్థన చేయండి ఓం శనైశ్వరాయ నమ అని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు పారాయణం చేయండి ప్రతిరోజు పారాయణం చేయండి మీ యొక్క ఇష్టదైవం కులదైవం దగ్గర మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలతో దీపం వెలిగించండి ఏడు అనే నంబర్ని మీ లక్కీ నెంబర్గా వాడండి బ్లూ కలర్ అండ్ బ్లాక్ కలర్ ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి చంద్రాష్టమం తీసుకుంటే ఈ నెల డిసెంబర్లో ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు చంద్రాస్తం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా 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 కాన్సన్ట్రేషన్ చేయాలి ఆరోగ్యం పట్ల కానీ సంతకం పెట్టేటప్పుడు కానీ వ్యాపారంలో కానీ సమాజంలో కానీ నోరు అదుపులో పెట్టుకోవాలి తప్పదు మీ యొక్క వ్యక్తిగత జాతకం అపాయింట్మెంట్ కావాలనుకుంటే మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కాల్ చేయకండి వస్తుంది